Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, సర్వనిశ్చయంగా ఇది నీకోసం మాత్రమే, చిరునవ్వుతో విను, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటో ఇప్పుడు మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీ మనసు ఎంతగా విరిగిపోయిందో నాకు తెలుసు. మన పోరాటంతో అలజడిగా ఉంది. ఒక్కొక్క క్షణం బాబాని ఆరాధిస్తున్నదా? బాబాని మనసు నిండుగా నింపుకుని ఉన్నాను. బాబా, నీ నామాన్నే స్మరిస్తున్నాను. సరే, నాకు దుఃఖం మాత్రమే రాకుండా ఉందే. నా కర్మలను నేనే అనుభవిస్తున్నాను. అప్పుడు బాబాని ఆరాధించటంలో ఏం లాభం ఉంది? ఇలాంటి ఆలోచనలే కదా తల్లి నీ మనసులో ఎంతగానో కొట్టుకులాడుతున్నాయి. ఇలాంటి వాటికి సరైనవి కావమ్మా. ఇలాంటివి సరైనవి అని నేను చెప్పలేను కూడా. నా అనుగ్రహం వల్ల నన్ను ఆరాధిస్తున్నావు, పూజిస్తున్నావు, స్మరిస్తున్నావు. అలా నన్ను స్మరించే అవకాశం కలిగింది అంటే అది ఒక యోగమే కదా. ఈ జన్మలో జరిగినవన్నీ నీకు అన్నీ బాగానే తెలుసు. అంటే ఈ జన్మకు నువ్వే సాక్షివన్నమాట. కానీ నీ పూర్వజన్మకంతా నేనే సాక్షిని కదా. నీ పూర్వజన్మలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక మీద ఏం జరగబోతుందో అన్నింటికీ సాక్షిని నేనే కదా బిడ్డ. నీకు జరిగిపోయిన జన్మలో చెడు జరిగింది. ఆ చెడునంతా తగ్గించడానికి నీ బాబా ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఈ sai బిడ్డవు కాబట్టి. సరే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటో చెప్పనా? పూర్వజన్మ పాపకర్మల వల్ల వచ్చే సుఖదుఖాలు నేనే అనుభవిస్తున్నాను. అలాంటప్పుడు నాకు నువ్వు ఎండ అండగా ఎక్కడున్నావు అనేదే కదా తల్లి. నీ పూర్వజన్మల కర్మలు అన్నీ నువ్వు అనుభవిస్తున్నావు నిజమే, కానీ వాటిని నేను తగ్గిస్తున్నాను. నువ్వు అనుభవించాల్సిన బాధ లేకుండా సులభంగా దాటిపోయేలా నేను చేస్తున్నాను. నువ్వు అనుభవించాల్సిన కర్మలు తగ్గిస్తున్నాను. నేను దాన్ని అంతటికి తిరిగి రాసి నా బిడ్డకి అనుకూలంగా రాస్తున్నాను. కొన్ని కొన్ని మార్పులు చేయగలను, కొన్ని కొన్ని నేను నెరవేర్చగలను. అదే నీ జీవితంలో కూడా ఇప్పుడు జరుగుతుంది, అదే నేను చేస్తుంది. ఇవన్నీ కొద్దిగా దాపరికంగా జరుగుతుంది అంతే. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు తెలుసుకోలేక, నీకు తెలియక నన్ను నిర్బంధిస్తే నేను ఏం చేయగలను చెప్పు? నీ కర్మలు అన్నీ తొలగే వరకు ఎదురు చూడాల్సిందేనమ్మా. కానీ నీ కర్మలు తొలగిపోతే నీకు మహాయోగం చేరుతుంది. అది ఎవరి వలన కూడా మార్చలేరు. ఇప్పుడు ఈ కాల సమయాన నీకు ఆనందముఖం కలగడానికి కొద్దిగా కాల సమయం అవసరమవుతుంది బిడ్డ, అర్థం చేసుకో. కొంచెం కాలం, కొద్దిగా ఆలస్యం మాత్రమే, కానీ నీ కోరిక జరిగే తీరుతుంది.
జరగదు అనడం లేదు, కొన్ని రోజులు ఓపికగా ఉండు, తప్పక జరుగుతుంది అంటున్నాను. కాబట్టి ఈ sai స్మరణ చేసేందులో, నీకు ధ్యానం చేయడంలో ఎలాంటి సందేహం వద్దు. అవి ఎప్పట్లాగే చేసుకుంటూ ఉండు. నా నామజపం చేస్తూ ఉండు తల్లి, నీ కోరికలు తప్పక తీరుతాయి. నీ కష్టం తగ్గుతుంది, నీ బాధ అంతా పటాపంచలైపోతుంది, అంతా మొత్తానికి అంచే జరుగుతుంది. ఒక్క రోజుకి ఒక్కసారైనా సాయిరామ్ అని పిలువు. నీ జీవితంలో ఇప్పటి వరకు లేని మార్పులు నేను కల్పిస్తాను. దేనికి దిగులు పడవద్దు. నువ్వు సరైన దారిలోనే నడుస్తున్నావు. అది నీ బాబా ఆ దారి చూపిస్తున్నాను కాబట్టి అంతా చక్కగా ఉంటుంది. సరైన బాటలోనే నడిపిస్తున్నాను. ఆ సంగతి నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా గమనించుకో. జరిగేది తప్పక జరుగుతుంది. నువ్వు కోరింది తప్పక నెరవేరుతుంది. నీకు తీపికరమైన జీవితం తప్పక అందుతుంది. మంచి మంచి శుభవార్తలు విని నీకు ఆనందం మాత్రమే శాశ్వతమవుతుంది. నీకైన నీకైనది నీకు తప్పకుండా వస్తుంది. నీ శ్రమ ఏది కూడా వృధా కాదు. రాబోయే కాలం నీకు అంతా శుభమే. నీ లక్ష్యం నువ్వు చేరుకుంటావు. కానీ నీ లక్ష్యాన్ని చేరడానికి కొద్దిగా ఓపిక మాత్రం కావాలి. నీకు ప్రతి క్షణం ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. కానీ ఆందోళన మాత్రం పడకూడదు. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇది అందరికీ జరిగే విషయమే అని. నీకు పెద్దదిగా కనిపిస్తుంది అంతే, అందరికీ చిన్న సమస్యగానే కనిపిస్తుంది. కానీ నీకు చిన్నదిగా ఉన్నది మరికొందరికి పెద్ద సమస్య. కానీ నాకు మాత్రం కష్టం, నాకు మాత్రం సమస్య అంటే పశ్చాత్తాపంలో కుంగిపోతే నువ్వు ఎలా పైకి ఎదుగుతావు? అదే అలా కాకుండా నీ మనోధైర్యం కోల్పోకుండా దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నామనుకో, అది చీమంత సమస్య. అలా కాకుండా నేను sai బిడ్డను, నేను ఏదైనా గెలవగలను, ఏదైనా జయించగలను, sai ఉండగా నాకెందుకు భయం అనుకుని చూడు, ధైర్యం నిండుకుంటుంది. నీకు నిండుగా ధైర్యమే కాకుండా నేను చెప్పిన ఆ ఓపిక కూడా నీ మనసులో నాటుకుంటుంది. నీకు ఎవరూ లేరే అనే భావన అస్సలు ఉండదు. నీ కోసం నేనున్నాను అని ఎప్పుడూ మరువద్దమ్మా. మన బంధం దృఢమైన తల్లి. నేను నిన్ను కాపాడుకుంటాను అని వాగ్దానం చేశాను కదా, అది నేను నిలబెట్టుకుంటాను. కానీ నువ్వు మాత్రం నీ వైపు నుంచి నమ్మకాన్ని వదలవద్దు. ఈ సాయిని నమ్ముకుంటే అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.